పాస్టర్ గారు, ఒక మాట అడుగుతాను.
అడగండి.
అది మన జాన్ వాళ్ళు చాలా బాధపడుతున్నారంట, వాళ్ళకు సంఘాన్ని అప్పగిస్తే బాగుంటుంది కదా.
నిసి, బాధపడుతున్నారని, బాధ పెడుతున్నారని వ్యక్తుల కోసం, వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళతో సంబంధం కోసం ఇష్టానుసారంగా సంఘాన్ని అప్పగించడానికి సంఘం ఏం ఆట వస్తువు కాదు. అది దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత. సంఘం మనసొత్తు కాదు, అది దేవుడిది. దేవుడు నిర్ణయించిన కాలంలో, దేవుడు ఉద్దేశించిన సమయంలో జాన్కి ఖచ్చితంగా సంఘాన్ని ఇస్తాం. కానీ అది ఇప్పుడు కాదు.
మరి ఎప్పుడండి?
ఎప్పుడంటే ఒక సేవకుడిగా ఉండటానికి, సంఘాన్ని నడిపించటానికి కావలసిన పరిపక్వత జాన్కి వచ్చినప్పుడు, దేవుని యొద్ద నుంచి మనకు పర్మిషన్ దొరికినప్పుడు. నీకోసం జాంపళ్ళు కోద్దామని ఇక్కడికి వచ్చాను. పండిన పళ్ళు తీయగా ఉంటే ఇంకా పండని పిందెలు వగరుగా ఉంటాయి. వగరుగా ఉన్న ఈ పిందెల్ని కోసి నీకు ఇస్తే నువ్వు తినగలుగుతావా? లేదు కదా. కానీ పండినవి మాత్రం ఇష్టంగా తింటావు. ఎందుకు అంటే అవి తీయగా ఉంటాయి. అలాగే ఒక వ్యక్తి సంపూర్ణమైన పరిపక్వతలోకి వచ్చినప్పుడే దేవుని మహింపరచగలుగుతాడు. తొందరపాటుతో, తత్తరపాటుతో దేవుని మహిమపరచడు సరికదా, కొంతమంది వినాశనానికి కారణమవుతాడు. వ్యక్తుల మెప్పు కోసం లేదా వాళ్ళ యొద్ద నుంచి మనకు కలిగే లాభం కోసం, వాళ్ళ సంబంధం కోసం ఇష్టానుసారంగా సంఘాల్ని అప్పగించలేం. అర్హత కలిగిన వారికి మాత్రమే దాన్ని ఇస్తాం.
నిజమే అండి.